హలో అండి, నేను మీ సింగపూర్ అమ్మాయి. ఎప్పుడు వీడియోస్ తీసి అప్లోడ్ చేయడమే కాకుండా ఇలా లైవ్లో కూడా చేద్దామని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. కొంచెం సపోర్ట్ చేయండి. ఇది మా ఇంటి నుంచి బయటికి వ్యూ అండి. మీరు నా చాలా వీడియోస్లో చూసుంటారు ఈ బై ఎదురుగా కనిపిస్తున్న వి హౌస్ని. హలో అండి గౌతమ్ గారు. హలో. ఏంటండి ప్రతి వీడియోకి ఫస్ట్ మెసేజ్ మీదే ఉంటది. Thank you అండి, thank you. చేస్తా అండి మీ మీరు చెప్పినట్టు హాస్పిటల్ వీడియో చేస్తాను. కాకపోతే అది కొంచెం టైం పట్టేటట్టు ఉందండి. నేను హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ పర్మిషన్ తీసుకోవడం, పర్మిషన్ తీసుకొని చేయడం, దట్ దానికి కొంచెం టైం పడుతుంది. కొంచెం లేట్ అవ్వచ్చు. మీరు చూస్తున్నారు కదా, నాకు కిడ్స్ ఉన్నారు. కొంచెం టైం కూడా మేనేజ్ చేసుకోవాలి నేను. తప్పకుండా చేస్తా అండి. మీకు ఉపయోగపడుతుంది అని అనుకుంటే ఇన్ఫర్మేషన్ చాలా ఇస్తా మీకు. కాకపోతే కొంచెం టైం పడుతుంది.
ఇక్కడ నిలబడి ఇక్కడ నిలబడిన ఆహ్, ప్రతి క్షణం కూడా చాలా పాజిటివ్‌గా ఉంటుందండి. ఇలా బయటకు చూస్తూ, నేచర్‌ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాను. అబ్- ఆ ఎదురుగా కనిపిస్తుంది చూడండి ఆ హౌసు. మన ఇండియాలో ఉన్న పెంకుటిల్లుల్లా ఉన్నాయి కదా! సేమ్. కాపోతే ఇక్కడ కొంచెం గ్లాస్ డోర్స్ పెట్టారు. కానీ చాలా బాగుంది కదా! ఈ పింక్ ఫ్లవర్స్ చూడండి. ఇంకా నేను చాలా లైవ్ వీడియోస్ చేయాలి అని అనుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే ఆహ్, షాపింగ్ మాల్స్‌లో ఆహ్, ఆహ్, అంటే డైసో లాంటి షాపింగ్ ఆహ్, స్టోర్స్ గురించి, డిఐవై లాంటి షాప్స్ గురించి మీకు లైవ్‌గా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ market, wet market, fruit markets వాటిని కూడా లైవ్‌గా చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ఎదురుగా ఉన్నవన్నీ కూడాని ఇండివిడ్యువల్ హౌసెస్ అండి. ఓల్డ్, ఓల్డ్ హౌసెస్ అన్నమాట. అంటే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ బ్యా- ఆహ్, థర్టీ కాదు ఇంకా ఫార్టీ ఇయర్స్ ముందువే ఇయన్నీ కూడాని పెంకుటిల్లులు. ఒకదానికి ఒక హౌస్‌కి ఇంకొక హౌస్‌కి మధ్య గ్యాప్ ఉండదు. ఒకటే వాల్ ఉంటది మన ఇండియాలో ఉన్నట్టు. ఈ ఇంట్లో ఉన్నోళ్ళందరూ చాలా మట్టుగా ఓల్డ్ పీపులేనండి. ప్రతి ఇంటికి ఎదురుగా ఒక కారు ఉంటది. వాళ్ళ ఓన్ కార్ ఉంటది. సో, సింగపూర్ నుంచి ఇట్లా ఫస్ట్ టైమ్ అండి నేను ఇలా లైవ్ వీడియో చేయటం. ఇకపై చేద్దామని డిసైడ్ అయ్యాను. మా Okay. Okay. So thank you for watching అండి. Thank you. Thank you very much.